చదివి చెప్తాను. తర్వాత దీన్ని జాయింట్ కలెక్టర్ గారు టేకప్ చేస్తారు.
వేరే వెహికల్ కూడా.
ఉమ్, ఉమ్. మరి అవన్నీ రాసుకో. Today we are
Today is to inform that honorable
flag hoisting times కూడా Government of India, President of India నుంచి ఏవైతే కమ్యూనికేట్ అవుతాయో గవర్నమెంట్ ఆఫ్ ఏపీ, ఆ టైమింగ్స్ అనేది మనం మెయిన్ మెయింటైన్ చేయాలి. ఆ టైమింగ్స్ మెయింటైన్ మెన్షన్ చేయాలి మనం ఇచ్చేటువంటి ఇన్విటేషన్స్లో అన్నింటిలో కూడా. ఫస్ట్లీ మనము responsibilities of the police department మనం చూసు చూసుకున్నప్పుడు ఒక న్యూ ఫ్లాగ్ని యాజ్ పర్ మెజర్మెంట్స్ ప్రకారంగా న్యూ ఫ్లాగ్ని అరేంజ్మెంట్ చేసుకోవడం, ఆ ఫ్లాగ్ సంబంధించినటువంటి పోల్ని కూడా నీట్గా పెయింటింగ్ చేసుకొని, డెకరేషన్ చేసుకొని ఇవన్నీ చేసుకోవడం. అట్లానే ఏవైతే మార్చ్ పాస్ట్ చేస్తారో కంటింజెంట్స్, వాటన్నింటినీ కూడా ఐడెంటిఫికేషన్ చేసుకొని ఆ కంటింజెంట్స్ని from armed reserve, from civil police, from other home guards like that, వాటన్నింటినీ కూడా రెడీగా పెట్టుకోవడం, వాటికి కావాల్సినటువంటి రిహార్సల్స్, కోఆర్డినేషను అన్నీ కూడా చేసుకొని ఆ, ముందుగానే వాళ్ళని ప్రిపేర్డ్గా రెడీగా పెట్టుకోవడం. ఆ, జిల్లా ఇన్- ఇన్ఛార్జ్ మినిస్టర్ని దానికి చీఫ్ గెస్ట్గా ఒక జీవో ఇష్యూ చేయడం కూడా జరుగుతుంది గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుంచి. చేసుకున్నాం కాబట్టి దానికి సంబంధించిన ఆ వివిఐపిని ఎవరినైతే మనం చీఫ్ గెస్ట్గా తీసుకొస్తున్నామో వాడిని తీసుకొని రావడానికి కావాల్సిన ఎస్కార్ట్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక revenue divisional officer and tahsildar విషయానికి వచ్చినట్టయితే డయాస్ డెకరేషన్, అట్లనే బోత్ సైడ్స్ సరౌండింగ్లో వేసుకునేటువంటి టెంట్లు, ఆ వివిఐపీస్కి వేసుకునే సోఫాలు, చైర్లు, అట్లానే ఆ, ఆ ప్రెమైసెస్ మొత్తం క్లీన్ చేసుకోవడం అంత. కమిషనర్ బాపట్ల, ఏడి మైన్స్ బాపట్ల గ్రౌండ్ని మనకి నీట్గా ప్రిపేర్ చేసుకోవడం, ఎక్కడైతే ఏమైనా బేబీ చిప్స్ లాంటివి అవసరం ఉన్నాయి, రైనీ సీజన్ కాబట్టి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనేది, సో ఫోర్కాస్ట్ కూడా చూసుకోవాలి. ఫోర్కాస్ట్ని చూసుకొని ఆర్డీఓ ఈ టెంట్లు ఏవైతే అరేంజ్ చేసేటప్పుడు ఆ, ఇవన్నీ కూడా డెఫినెట్గా వర్షం పడే అవకాశాలు ఉంటాయి. కానీ డయాస్ మీద ఎవరెవరు ఉండాలనేది కూడా ముందుగానే నిర్ణయించి వివిఐపి, కలెక్టర్, ఎస్పీ ఎవరు ఉన్నారో దానికి సంబంధించినటువంటి సీటింగ్ అరేంజ్మెంట్స్ అన్ని వితౌట్ ఎనీ కన్ఫ్యూజన్ లేకుండా కూడా చూసుకోవాలి. ఎక్కడ ఎక్కడైతే శాండ్ అవసరమో, ఎక్కడైతే బేబీ చిప్స్ అవసరమో ఏడీ మైన్స్ ఇప్పటి నుంచే చెక్ చేసుకొని, డ్రింకింగ్ వాటర్ ఇవన్నీ మున్సిపల్ కమిషనర్ అక్కడికి వచ్చిన వివిఐపీస్కి, వివిఐపీస్ అవన్నీ రెవెన్యూ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. కామన్ పబ్లిక్ ఎవరైతే వచ్చారో.
అదర్ ఆఫీసర్స్ ఎవరైతే వచ్చారో వీళ్ళందరూ కూడా మీరు చూసుకోండి.
Good afternoon, sir, and all the other district level officers present here, sir. Uh, ఇది మాకు రెండే ఇంపార్టెంట్ నేషనల్ ఫెస్టివల్స్ ఉంటాయి. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ from them, and thanks to you అది కొంచెం టైం తీసుకొని ఎర్లీగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము. రైనీ సీజన్ కూడా ఉంది. So from our side, for parade practice and ground, whatever needed, we'll be extending. Uh, for decoration poles and flags, uh, there might be some logistic requirements, so that will coordinate. D S P A R will coordinate from our side, sir. And if any other issues regarding coordination, then D S P Bapatla will coordinate with Municipal Commissioner, and Additional S P Admin will be in touch with J C Garu. Remaining practice uh, uh, and everything will start from around ten days before it, and uh, once the cultural uh, programs are finalized and the schedule, minute to minute schedule is drafted, so we'll have full dress rehearsals on.
Thank all of you uh, who are uh, attended and also who are taken instructions uh, from this meeting.
India
చాలా బాగుంది, టైం కూడా వస్తుంది. ఒకసారి ఆర్అండ్బి ఒకసారి మీరిద్దరూ చూడండి, నడిచి నడుచుకొని చూసి ఇప్పుడు ఎట్లా చేయాలా అనేది.
అంటే సార్ లో బై సార్
లో లైన్
తయారు చేసి.
మన చేతుల్లో ఇదొక ఎనిమిది రోజులు, అదొక పన్నెండు రోజులు అనుకుందాం. బట్
నుంచి కూడా ఎక్కడి నుంచి ఈ విలేజ్ అంతా నుంచి అప్డేషన్ అంతా.
ఇప్పుడు ఒక పని చేద్దాం, మన రోడ్ సైడ్కి ఒక కెనాల్ లాగా అట్లా ఏదన్నా డౌన్కి తీసుకెళ్ళచ్చు అంటే నవంబర్ ఆగస్ట్.